దారాధరేంద్ర తీరా దారధరేంద్ర తీరా లీలాకు మోగమారో రామో రామ రామో. కోడిక చక్క మగవాణ్ణో కోడిక చక్క మగవాణ్ణో కోరిక మారేదో రామో రామ రామ. పిల్లగాని పేరు నాయుడు, నా పేరు సుకన్య. ఈడు తోడు ముద్దుకున్నది పిల్లగాని ఇష్టమని కిలకిల నవ్వింది బిడ్డ. నానా ఈ బాలుడు నాకు ఇష్టమే బాపు. నానా నచ్చిండు
పొలగాన్ని నీకు నచ్చింది కదా, మా నిన్ను కూడా వాళ్ళు చూడాలి.
అంతే చూస్తున్న లెక్క.
అయ్యో నేను చూడద్దా వాళ్ళు? బిడ్డ మా బిడ్డను చూస్తారా?
అయ్యా ఏదయ్యా నీ బిడ్డ మేము చూడాలి కదా, మాకు నచ్చనే మరి పెళ్ళి.
చూస్తారా? సరే పర్లేదు కానీ బిడ్డ సుఖాన్ని తీసుకున్నాడు.
పోనీ
పవనాల ముందు ఒక
ఉన్నాడు,
పవనాల పవనాల ముందు
తను వస్తా ఉన్నాడు.
బిడ్డను తీసుకొని పవనాల ముందుకు వచ్చినాడు.
నాడు
బిడ్డ
పొల్ల సుఖ నేడు సుక్క బొమ్మ బొమ్మ ఎక్కున్నది అయ్యా.
ఇగో ఏమైనా బిడ్డ సుఖాన్ని
జర నీ బిడ్డ ముందుకు నడవా.
ముందుకు నడవాలి.
అవునయ్యా, కాలు వంకరనా చేయి వంకర మాకు ఎట్టు వెళ్తాయా?
ఎందుకు? అదే
ఈ కరేడు పెళ్లి చేసినాం, ఈ పెళ్లి చేస్తే ఉన్న పొలం చూసిన మంచిగా ఉన్నాడు అనుకోడు.
నాకే
ఆ సింగలసాడు కాలు వంకర నీకు తెలియదు.
ఏ మీరు అక్కడ నడిపేలే
మేము నడిపేయాలి, నడిపేయకపోతే కనుక పెళ్లి అయినాక జీవికి పోంగా ఈ జీవితకి ఇట్లా పోతాం. ఇట్లా
ఎట్లా?
ఇట్లా నడుస్తాను, ఇక ఇట్లా నడుస్తా అంటే అయితే ఇడిపోయాని చేసుకొని మళ్ళీ దాన్ని చేసుకుని మళ్ళీ ఇటు పెట్టిండు, ఇటు పెట్టి ఇట్లా అది
ఇడిపోయి చేసి ఇరవై తరదాన్ని ఇడిపేసిండు.
బ్యాన్ చేసుకున్నాను, దీన్ని చేసుకున్నా.
పోతున్నా అని చేసుకుని
మళ్ళా దానికి బ్యాన్ ఇచ్చిన మళ్ళీ దీన్ని చేసుకున్నా.
దేనిరా
పోతున్నా పోతున్నా
దీని ఇరవై తరదానికి ఇడిపోయిన చేత కోతున్నాడు అని చేసుకో మంచిగా వ్యవహారం.
అవకాశం కాబట్టి మాకు ఎటు వెళ్తే కాలు వంకర ఏడు వంకర చేయి వంకర జర ముందు నడవని
పోయా ఎలవతర వెళ్ళిపోయింది, కొద్దిగా కుంభం వచ్చింది.
కానీ నడు బిడ్డ మెల్లగా.
అమ్మాయి
అన్నగా పడ్డారే పడ్డారే పడ్డారు.
ఇక కింద వాడు లేదా?
అయ్యా వెనుక రివర్స్, వెనుక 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 వెనుక.
వెనక నడు బిడ్డ.
ఓయ్యా ఓ శ్రీలంక రాజా, నీ బిడ్డ మాకు నచ్చలే.
ఏమో అనుకుంటారు అరే అయ్యో వారి వారి నా బిడ్డలు నిలబడితే అంగట్ల గొడ్డు నడిపించినట్టు ముందటి నడువు అన్నారు, వెనుక నడువు అన్నారు.
సంబంధం నచ్చలే మాకు.
నా బిడ్డ కాలు వంకర ఉండేపటికే నచ్చలేదని పోతారా, నా బిడ్డ తొంటదాయపటికే నచ్చలేదని పోతారా, నా బిడ్డ గుడ్డిదాయపటికే నచ్చలేదని పోతారా. అటు ఇటు నడిపించి లంచ కొడుకులారా, ఏం అనుకుంటే పటికే నచ్చదురా నా బిడ్డని.
అట్టగా నీ బిడ్డకి ఏ వంకలేదు కాబట్టి ముందు నన్ను అన్నప్పుడు బరాబరి చక్కగా నడిచింది.
సూపర్ నడిచింది.
వెనుక నడువు అన్నప్పుడు గిట్ల నడు తిరిగి నడవాలి.
ఇట్లా తిరిగి నడవాలి, నడవలే
ఇక తిరిగి నడవక ఇట్లా నడిస్తే కాదు మరి మా మా ఊళ్ళో లారీలు ఎటు పోవాలి, బస్సులు ఎటు పోవాలి, సైకిల్ ఎటు పోవాలి, స్కూటర్లు ఎటు పోవాలి.
తిరుగుదయం
వెనక నడుస్తానా?
వెనుక నడుస్తామని నాలుగు ఇట్లా నడుస్తాడు.
నా బిడ్డ తిరగలనుకుంటారా?
నడవ అన్నప్పుడు గిట్ల తిరిగి నడిస్తే అప్పుడు సూపర్ అనుకుంటాం మేము గిట్లా.
ఆ తిరిగి వస్తానా బిడ్డ?
ముందుగా నీ ముచ్చట చెప్పొద్దా?
ఓ బుజ్జి తిరగా తిరగా
అయ్యో ఏ రంకరత్నం సూపర్.
తిరిగిందా? ఇప్పుడు ఓకేనా?
సంబంధం ఓకేనయ్యా.
ఓకే ఓకే.
సరే, ఏం మాట?
కానీ ఒక మాట రా, ఏదైనా మొదలు ఉండాలి. మరి ఎందుకు అంటే మన రాజుడు పోతే ముసల్లా అని చెప్పండి, ఈ పొల్లందుడు పోతే పడుచు పొల్ల ఏదో అంకించి మగ్గించి తీసుకుపోతాం.
ముసలోడే పడుచుకోవాలా.
తీసుకో పెళ్లి చేసి తీసుకుపోయినాక ఆడి వెనక వాడిని చూస్తుంది, ముసలాన్ని చూస్తుంది. చూసినాక ఈ లంచ కొడుకు మీరట్ట మీరు సిగ్గులేరు మీ మానలే అంటారు. నీకు ముచ్చటరికేనా?
ఏం ముచ్చట
ఓ పెద్ద మనిషి కలిసి అయ్యో పాపం అని పెళ్లి చేద్దామని పొలం తీసుకొచ్చి మంచి పొలం మాట్లాడి పెళ్లి చేస్తాం.
చేస్తావు
పెళ్లి చేస్తే పొల్ల మంచిగా బతికింది అనుకో, ఏ పొల్ల అదృష్టం పొలాడు తాగటోడుగా తిరగటోడుగా మంచి పొర దొరికినట్టు.
అంతే.
అదే వాడు తాగుబోతూ తిరిగిపోతే పొలం కొట్టినప్పుడు ఎవరంటారు?
ఏమంటారు?
ఏ లంచ పెద్దవాడు చేసిండు అది వాడు ఏ మునిగిపోను వాడు ఏ కగ్గి పెట్ట వాడు అంటారు కానీ వాడు సొంటారు కానీ లంచ కొడుకు ముందు వాడు పెళ్లి చేసిండు లంచ కొడుకు, ఈ పెద్ద మనిషి లంచ కొడుకు అందుకో తొక్కాలంటారు.
ఈ పెద్ద మనిషి ఆహా తాగిపోతాయితే మంచోడైతే
తాగుబోతు తిరిగిపోతాయి ఏ పొలం అదృష్టం అంటారు. మంచివాడు అయితే
మంచోడైతే ఏ పెద్ద మనిషి ఆదికి రాడు,
ఏ పెద్ద మనిషి అది రాడు.
అప్పుడు ఆదికి రారు అంతే.
అది ఇప్పుడు పోరు ఆదుతామంటారు. అదే చెడు అయినాడా?
ఈ లంచ పెద్ద మనిషి చేసింది కావాలి ఏ మునిగిపోయిన వాడు వెనక అగ్గి పెట్ట మాకు ఎరికనా, వాడు ఇల్లరు కాదు సొంటరు కాదు కట్ట.
ఈ పెద్ద మనిషి
కాబట్టి అయ్యా మొదలు ఉండాలి.
ముదాలి కూర్చొని మాట్లాడదాం రాదు మరి, మంచిగా నిమ్మలంగా కూర్చొని మాట్లాడదాం.
చెప్పు ఓయ్యా ఓయ్యా కూర్చున్నాం.
ఊరికి నిలబడి మాట్లాడదాం.
అయ్యా ఒక మాట ఏదైనా మొదలు ఉండాలి, వెనుక తీరు మళ్ళీ బాధపడ అవసరం లేదు.
ఏంటిది?
మా రాజు డాల్నాయుడు తనకి ఇదివరకే పెళ్ళి అయింది,
అంటే ఇదివరకు లగ్గమైంది.
అయింది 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 కానీ ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ ఒక్క బిడ్డ.
సరే అయితే అంటే ఆయనకి ఇద్దరు కొడుకులా?
మళ్ళా బిడ్డ పుట్టాక తన భార్య శాంతిమాని దేవి వ్యాధంతో రోగం వచ్చి చచ్చిపోయింది చచ్చిపోయింది.
అయ్యో పాపం, సత్యపోయిందా?
చచ్చిపోయిందయ్యా.
కాబట్టి నీ బిడ్డను ఈ ముగ్గురు విలడానికి నువ్వు ఇవ్వాలి.
నీ బిడ్డని ఇవ్వాలి.
ముగ్గురు నా బిడ్డ ఎత్తే దాన్ని ఏమంటారు?
మార్వానం
నా ఊరమ్ముడు వేదా, నా పేరమ్ముడు వేదా, నా బిడ్డను మార్వానమే ఈ అంటారా లంచ కొడుకులారా?
అరే నీ బిడ్డను ఇంకా నాలుగేళ్ళకి ఎవ్వడు కానడు దాన్ని లంచ కొడుక.
డాడీ అయ్యో
ఆ నాలుగేళ్ళు ఉంచుకో దాన్ని ఎవ్వడు కానడు.
డాడీ మరే పరి ఉన్న అన్న నేను వాళ్ళ కొడుక నేను.
పోయా పోతానా.
డాడీ ఇదివరక వాళ్ళ అంటే మాత్రం వాళ్ళ ఫోటో నాకు ఇచ్చిన నేను చూసిన, నన్ను అంటే మాత్రం వాళ్ళ చూపెట్టినావు.
ఓ వాళ్ళు ఎందుకు కొడుతున్నారా?
ఇష్టం ఇష్టమైన మనం వాళ్ళు కొట్టి ఎలా కొడుతున్నా ఎందుకే?
కొట్టేందుకు ఎలా కొడుతున్నారంటే బిడ్డ పోరనికి వరకే పెళ్ళి అయిందట, ముగ్గురు విలగలు ఉన్నారట, ముగ్గురు విలగల వీనికి నిన్ను మారవానని ఏమంటారు?
వాళ్ళ పెళ్ళి మారవాను, ఇక మారవాను మంచిలే ఓనాయనో, నీడల వెళ్ళిపోతా ఓనాయనో.
ఆ నాకు ఏం బిడ్డ పుట్టిందే నావో మారవనమైనా పోతుందాట. వద్దే నా బిడ్డ నా బిడ్డ నువ్వు మారవనం పోవద్దు నా బిడ్డ, మనకేం తక్కువ ఉండదు నా బిడ్డ, నాకు రెండు నేను తెస్తా నా బిడ్డ,
అయ్యో నాకు రెండు నాకు వద్దు ఓనాయనో,
నాకద్దే ఓ నాయనా,
మరి వరం నేను పోతా ఓనాయనా.
నీకు పత్తి బండి కత్తుందా?
పోరి మంచిదే మంచిదే
పోరే పోరి మంచిదే మంచిదే,
మంచిదే మంచిదే
అది మనమైన కూడా వస్తుందట.
పరమానైనా వస్తుందట.
మనం పోవద్దు పోవద్దు పోవద్దు,
పోవద్దు పోవద్దు పోవద్దు,
మనం ఇక్కడనే ఉండాలి.
ఇక్కడనే ఉండాలి ఉండాలి.
అసలుకే పోవద్దు పోవద్దు.
పోవద్దు.
ఆ లంచ కొడుకులు పని చెప్పి వాళ్ళు పదక్కడే ఉన్నారు ఇంటి ముంగట, ఇక అసలు పోతలేరు. నువ్వు మారవనం పోవద్దు నా బిడ్డ.
ఇక నువ్వు వద్దంటే ఓనాయనో, ఈ పొక్కల ఏలు పెట్టి కరెంటు బుక్కల
ఏ పొక్కలా
కరెంట్ ఏలు పెట్టి
కరెంటు బుక్కల
ఏ పొక్కల పెడతావు నా బిడ్డ?
అరే కరెంటు బోట్లనే ఇక కరెంటు బోట్ల ఏలు పెడతా,
ఆ
కరెంటు ముట్టుకుంటా.
ఏలు పెట్టి నిన్ను నత్తా ఓనాయనో.
కరెంటును పట్టుకొని నువ్వు తట్టే ఆఖరిలో కేసు అవుతుంది నా బిడ్డ. అదే నా బిడ్డ నా బిడ్డ. రే ఉన్నారా లంచ
అరే లంచ కొడుక, ఇది road C C road, government road ఉన్నావు. నీ ఆకిట్లో నీ పది లంచ కొడుకు గవర్నమెంట్ రోడ్డు రేపోతా వెళ్ళిపోతా నీకెందుకు లంచ కొడుకు?
రోడ్డు నీ అవ్వ మిన్నిందా? రోడ్డు నీ అవ్వ మిన్నిందారా?
నీ ఆ రోడ్డు ఎవమిండ నా లంచ కొడుకు?
రోడ్డు నీ అవ్వ మిన్నిందా?
ఆ లంచ కొడుకులు రోడ్డు మీద ఉన్నారు. నా పందిట్లున్నది ఇట్టచ్చు కొట్టచ్చు, మరి రోడ్డు గవర్నమెంట్ది, అది అందరికి హక్కు ఉంటుంది. వాడిని ఏమన్నా నేను మరి రోడ్డు ఏమో మిండున్నారు అంటాను, ఎన్ని మంచి జోలి పోవద్దు. అదే బిడ్డ
నాన్న ఆయనకే పోతా.
ఇక పోతావు కానీ మా నా బిడ్డకు నచ్చిన పెళ్లి చేయకపోతే మంది అంటుందో మాకే అంటుందో.
అంతే
ఇదే కరెంట్ పట్టుకుని సత్తాను అయితే ఇక దాన్ని నచ్చిన పెళ్లి అయితే కట్టమైన సుఖమైన అనుభవిస్తుంది నా బిడ్డ. సరే మంది వాళ్ళని కొట్టిందే
నాయన అక్కడ దాకా పోయి నిన్ను కొట్టుడు తప్పైంది. నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తారమ్మని వాళ్ళ కాలు మొక్కి తప్పైంది తీసుకొని రాపో.
కాలు మొక్కి.
ఎవరి కాళ్ళు మొక్కాలి?
వాళ్ళే
నేను ఏం తప్పు చేసినా?
వాళ్ళని కొట్టుడు తప్పు కాదా?
నాకేం బిడ్డ ఊరితే కదని పోవాడు వాడా.
కాదా నా ఇంటికి వచ్చిన వాళ్ళు కొడతా
ఇది మారవన మూడు ఇచ్చే తక్కువ రండి వాళ్ళ కాళ్ళు మొక్కి
కానీ బిడ్డ మీసాలు వస్తానా?
పో తీసుకురా పో.
బిడ్డ మీసా ఇంకా ముసలి చోరు
అతనా ఓయ్యా అవి మీరు
ఓ
పంపి పంపి
కూర్చోరు. అయ్యరారా
ఏందయ్యో
ఇక నా బిడ్డ ఇస్తారా రే?
మాకు అద్దు అద్దు, మాకు నచ్చలే.
అదే
అదే పోరు ఎట్టున్నాయ్యా?
కొయ్య కొయ్య
మీస మీసాల మీసాలు వస్తాయి.
ఓ కొయ్య కొయ్య ఉన్నది, ఆ కొయ్య కొయ్య ఉన్నది. ఎందుకయ్యా అది? ఓయ్యా ఇంకా రెండేళ్ళు రెండేళ్ళు ఏంటో ఇప్పుడు కానీ దాని ముఖం చూడు ఎవడన్నా ముదిరి
ఓ బాడికావు నేను బయట బయట
అలా నువ్వు నీకెందుకు ముచ్చట?
అయిపోతా
ముదిరిపోయింది, ముదిరింది మీ బిడ్డ.
అద్దా లంచం.
వద్దు.
అగో అందుకే అన్నారు పిలిచి పిల్లనిస్తానంటే కులం లేత అన్నాడు. ఏ నీ బిడ్డలు ఉన్నట్లయితే ఎవరు చేసుకోరు, కానీ నీ బిడ్డ వాడు భూమి అంటున్నాడు. ఓయ్యా మీరు కొట్టిరని బాధపడతారా?
ఓ కాదా?
మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది.
అది మొదలు ఉండాలి సిగ్గు, మొదలు ఉండాలి ఇజ్జది కొట్టినప్పుడు.
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు.
కాలు మొక్కు
అయ్యలార మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది నాయన, నా బిడ్డ లగ్గం చేస్తా.
సరే మంచిది రా, తప్ప అన్నప్పుడు మనం పోవాలరా.
ఇక రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు.
ఆడేమో రాజు నేనాడా
ఇంతకల్లా చూడు ఇక
అయ్యో
వారి వారి వీళ్ళందరూ ఎందుకు నవ్వుతారు?
ఓ అయ్యో మోకం లేదు మొక్కలు అయినట్టు కొట్టా కొట్టి తిట్ట తిట్టిండు. మళ్ళా బతా తీసుకొస్తాడు వీడేం రాదా అని అవుతారు.
అందుకు నవ్వుతారు రా, వెనకేమైనా చేస్తానవా?
ఏం చేస్తామనయ్యా నవ్వేకందుకు.
గందుకే గందుకేనయ్యా
రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు.
అరే ఏ మర్చిపోయా?
ఏం కూడా ఉరుకుతారు?
ఇంట్లో రమ్మని కట్టితో కొడతా, కట్ట పట్టుకున్నావు, ఏం మర్చిపోయా?
అట్లా కాదురా, గలవల్ల కట్టి ఉన్నది, నేను దాచిన దెబ్బలు మీరు కొత్తగా వస్తారు తెలియక తట్టుకొని పడతారని ఈ దీచి పక్కకెత్తానా?
అవు అవు అంతేనా?
ఎంత భయం
మంచోడే మంచోడే కాదానే పానం మంచోడే.
కానీ మరి ఇక నా బిడ్డ ఇచ్చి మాత్రం లగ్గం చేస్తా.
అంతే.
మరి మంచి రోజులు చూడాలి కాబట్టి నేను పోయి భావన తీసుకొస్తా.
బాగానే అక్కర్లేదు, అయ్యగారు వస్తులేదు, లగ్గమూర్త లగ్గ కొట్టేస్తలేదు,
లగ్గం కొట్టి వేస్తలేదు, అయ్యగారు వస్తలేదు.
అత్తులేదు.
మీరు జరుగు. ఓ బిడ్డ, అయ్యగారు వస్తలేట, లగ్గం కొట్టి వేస్తలేట.
డాడీ రాకుండా అట్లయినా పోతా, రాకుండా అయ్యో అట్లయినా నేను పోతా.
అట్లనే అట్లా ఏమో
ఓ నాయనా
నాకు ఏం బిడ్డ పుట్టవే నా బిడ్డ, ఇక నేను బతకద్దు బతకద్దు.
నువ్వు అది పట్టుకో.
సరే కానీ అయ్యా
మా దేశం విలవర్చా కత్తి కంకనగట్టి బాల బాసింగడి పెళ్లి చేసుకొని తీసుకోపోదు.
మన చుట్టాలకు ఎవరు చెప్పుకోలే కదా,
అయ్యో చుట్టాలు ఎందుకు? చుట్టాలు ఎందుకయ్యా?
చుట్టాలు రావద్దా పెళ్ళి?
చుట్టాలు అచ్చులేదు అచ్చులేదు, చుట్టాలు ఎక్కడ లేదు, చుట్టాలు లేదు ఎవరు లేరు.
ఏ ఎవలేరంటే లంచ కొడుక నా బిడ్డ పెళ్లికున్నదని నేను ఎవరి పెళ్లి పోయినా పురుడు పోయినా నేను వెయ్యి వెయ్యి నూట పాలు వెయ్యి నూట పాలు ఇచ్చిన ఒక్కొక్కరికి.
ఒక్కొక్కలకు ఏ ఫంక్షన్ వేనా పండుగ వేనా?
మరి ఆ కట్నం నాకు ఎట్లా రావాలి?
ఆహా, అయితే నీ బిడ్డ పెళ్లి చేస్తే అత్తే నువ్వు అనుకుంటున్నావా? అట్టే కాదయ్యా, నువ్వు ఎందుకు బాబా ఇప్పుడు నీ బిడ్డ పెళ్లి చేస్తున్నావు కదా, మళ్ళీ నీ పిల్లల్ని పెళ్లి చేయి.
పక్క పరిచి రావరా?
అట్ట కాదయ్యా, నువ్వు నీ బిడ్డ పెళ్లి చేస్తే అడిగిన కొడుకు బిడ్డ పుట్టినాక నువ్వు ఇక్కడ తెచ్చి కచ్చి పురుడు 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 చేయి.
పుడతారా నా బిడ్డ?
పురుడు చేస్తే ఆ కట్నం కలగలుగా పురుడు వస్తాయి. నీకు ఎందుకు బాబా ఆ పురుడుకు రావా?
పురుడు కత్తయా? సరే పర్వాలేదు, చుట్టాలు లేరు, బలగ వారి కత్తి కంకణం కట్టుకొని కళ్యాణం చేసుడే అన్నారు. సరే పర్వాలేదు వల్లడు కానాడు శిఖర సమారాజు శుక్రవారం కంది గడియరా. కత్తి కర్ర కంకణంబు కట్టిరి, కత్తి కర్ర కంకణంబు కట్టిరి, బాలకర్ర బాసింగం కట్టిరు. కత్తి కంకణం కట్టిరు, బాలకు బాసింగం కట్టినారు. శుభతోటి శుభలగ్గమ శుభతోటి శుభలగ్గమైన లగ్గమల వాళ్ళు చేసినారు. కలితోటి కళ్యాణమైన కళ్యాణం వాళ్ళు చేసినారా. కత్తి కంకణం కట్టి బాలకు బాగా కట్టి శుభదేవి లగ్గం కలితోటి కళ్యాణం చేసిరి.
ఏమయ్యేసిరి
అయ్యలారా ఇది తీసుకపోరి మా బిడ్డ.
నాయనా? అవ్వా సుకన్య మంచిగా పట్టుకో.
ఓ ఓ పట్టుకున్నా.
ఇప్పుడు ఎట్లా ఎరికానా నువ్వు ఇది పట్టుకుంటే ఆ రోజు రాసిన పుచ్చంలో అన్నట్టు.
ఎట్లున్నా? అదే చెడిపోతుందా బిడ్డ? ఇంటి మీద ముగ్గురుంటే నిలువు బత్త తయారు చేస్తారు. సోమవారం సోమవారం వచ్చిందంటే దేనికైనా వాళ్ళు చెడిపోరు.
అదే అంతే, ఇది కూడా మంచిది అంటే ఇది కూడా ఉంటే ఆరుడు సుకన్య పోదాం.
మంచిది కదా. ఇక పోదాం ఇక. మరి అప్పుడు బాలం తోలుకున్నారు వత్తిరాటు మంత్రి మంత్రులు ఆ పిల్లలు తోలుకొని మరి ఢిల్లీ వేరిన బాలం తోలుకున్న సుకన్య వత్తి వాళ్ళతో బయలు వెళ్ళి ఢిల్లీ వేరిన మాత ఉన్నారట. నందానందన ముకుంద మాధవ ఇంద్ర ఇంద్ర
బట్టలు బట్టలు
నందన్నానే వనములోన నా తీరమా వల్ల తిరగబోలే. ఈ ఎత్తుగడ్డలు వాళ్ళు ఎక్కుతున్నారే, ధీమగడ్డలు వాళ్ళు దిగుతున్నారా.
బాబా కొద్దిగా రాదు రాజు వస్తాడు కాబట్టి ఏం కావాలి, ఏం చేస్తున్నావు కొత్తోళ్ళని.
వచ్చిన చూడండి ఆ బిడ్డ సుఖంగా బయలు నివాసం ఉన్నదో. ఓరని ఏందిరా నీ రోడ్డు చల్లగా ఉన్న ఎన్ని వంక తిరుగుతుంది, ఎంత దూరం ఉన్నది.
ఓ ఏం చేయాలి, రోడ్డు స్థలం వంకతో కొన్ని బాధపడకవో, మా ఊరుకున్న రోడే గిదే అవ్వా. ఆనాడు సుఖాన్ని తీసుకున్న తర్వాత ఢిల్లీ నగరం రానవచ్చిరి. ఆ బంగ్లాల ముందు తీసుకొచ్చారు. మా సుకన్య ఇవే మీ బంగ్లా.
ఓ ఇదేనా మా బంగ్లా?
అవునమ్మా.
ఇక మా హస్బెండ్ రమ్మని పోరా,
ఆ బ్యాగ్ ఉండే బిర్రలు
బట్టలు మర్చిపోయినావా?
ఇది తీసుకుపోయి బీరువాలో పెట్టుకో.
లో
టైం అయితే తడి తిని అలా పెట్టుకోవచ్చు. ఇడిచినాయి ఇడిచినాయి
గట్లా అవి తీసుకుపోయి పోయి బీరువాలో పెట్టు.
అంతే అంతే. బాగా పెట్టేద్దాం. లోపల మీరువా?
ఆ లోపల బీరువాలో పెట్టు.
ఓ మీకు బయట మీరు లేదు, లోపల మీరు ఎక్కడ?
ఇప్పుడు ఒకసారి రమ్మంట తీసుకురా పో.
సూపర్ రావు మీ ఆయన
ఎవరు మా
మా హస్బెండ్.
చూస్తావా?
అవును చూడాలి, అందుకే మా అయ్యే కాదంటే ఎందుకు వచ్చినా అందుకే
ఇంకా
ఫోటోలు ఎంత మంచిగా లైవ్లో ఇంకెంత మంచి
ఫోటో అంటే నువ్వు లైవ్లో
ఆ ఫోటోలకి ఎంత ముద్దుగున్నాడు.
లైవ్.
చూడలే అన్నట్టు. లైవ్ ఆ ఫోటో లైవ్లో చూడలే.
ఆ నిజంగా చూస్తే ఇంకెంత ముద్దుగుంటాడు. జల్లి చూడాలి, పోయి తీసుకురా పో.
అవును ఇక్కడ ఉండు. ఏ రమణ రమణ రమ రామ రమణ రమణ రమ రామ ఇంటికల్లా రానవచ్చరా. అయ్యా అయ్యా నమస్తే నమస్తే నాయనా.
భార్య బిడ్డ పెళ్లి చేసుకొస్తామని పోయి ఇన్ని రోజులు అవుతుంది.
అయ్యా అవును.
ఏ ఊరికైనా పిల్ల దొరింపు అయిందా?
ఏ అర్థం కాదయ్యా, పొలం తీసుకొని వచ్చినాం పెళ్లి చేసుకొని దంతకాయలు కత్తి కానీ బాగా
అన్న బాగా బాధ్యంగా కట్టి కత్తి కంకణం కట్టుకొని చేసుకొచ్చిరా.
పొలం తీసుకొని వచ్చాం పెళ్లి చేసుకొని.
ఏ ఊర్రా వాళ్ళది?
వాళ్ళ శిఖరాంత నగరం. ఆ పొల పేరు సుకన్య. సుక్క సుకన్య సుకన్య సుక్క
ఎట్లా పొల్ల పేరు? అబ్బా అబ్బా, పొల్ల పేరు సుక్క అంటే సుక్కోలే ఉండవచ్చు. ఇక సుక్కను చూడాలి చూడాలి, నేను సుక్కను చూడాలి చూడాలి.
చూడాలి చూడాలి సుక్క
ఓ రాముడు
రమణ రమ రామ
పొల్ల పేరు సుకన్య సుకన్య, సుక్కను చూడాలి చూడాలి.
కన్యా సుకన్య
తీసుకొచ్చారు.
కొడుకొడుక మా పటేల్ని తీసుకురమ్మా, ఎవరి దాకా వీళ్ళని తీసుకొచ్చినావు?
అమ్మా
వీళ్ళు ఎవరు మా ఇంటి పెద్ద పాలేరా?
అవును. ఇద్దరు పాడైపోయి ఇద్దరు తిట్టు కాదనయ్యా.
ఏంద్రా పెద్ద పాలరాడు అంటే
ఓ కాదనయ్యా, నేను చూస్తే పెద్ద పాలేరు ఎక్కున్నావు.
ఎట్లా?
ఇగో నేను రుమాలు చుట్టుకున్నట్టు నువ్వు చుట్టుకున్నావు. ఇగో పాలేరు అంటే పని వాళ్ళు చుట్టుకుంటారు ఎత్తుకి. నువ్వు రాజు గిట్టు ఉంటావు అనయ్య, నువ్వు రా రుమాలు చుట్టుకుంటే నువ్వు పెద్ద పాలేరు అయిపోయినావు, నువ్వు చిన్న పాలేరు అయిపోయినావు.
అంతే అంతే.
అంటే రాజు గిట్టు ఉండాలి.
ఎట్లా?
రాజు అంటే కింగ్, రాజు రాజు బంటు బంటు. నువ్వు రాజు గిట్టుంటే రాజు అన్నట్టు అడుగుతాను.
పోయినా
అది
సుకన్య చేసుకోవాలి ఇక రావా.
ఓ ఏంది ఎవరాళ్ళు?
ఆయన ఎవరు అనుకుంటాను? గాయని వాడు.
ఫోటోలు చూస్తే గంత ముద్దుగున్నాడు, నిజంగా చూస్తే వీడు అరవై ఏళ్ళే పెద్ద మనిషి, అన్ని కుండల మీద మూత తీసిండే రాము. నేను మరవడం అంటే ఎంత ముద్దు అనుకున్న ముసలోని పెళ్లి చేసుకుంటున్నా పోగవరారా.
ఓ నువ్వెందుకు బాధపడుతున్నావా? ముసలోని చేసుకుంటే ఫుల్ సుఖం ఉంటుంది.
ముసలోని చూసుకుంటే ఏం సుఖమే?
ఎట్లా సుఖం ఉంటుంది చెప్పన్నా? పడుసోని చేసుకున్నావు అనుకో, ఆయమన్నా బట్ట కట్టినాడు, ఆయమన్నా తిండి తిననీయడు, సినిమా తీసుకుపోనియాడు, షికారు తీసుకుపోడు. ఇక ముసలి మొగని ఇక ముసలి మొగని చేసుకున్నావు అనుకో, ఆయమన్నా బట్ట కట్టినిస్తాడు, ఆయమన్నా తిండి తిననిస్తాడు, సినిమా తీసుకుపోతాడు, షికారు తీసుకుపోతాడు.
అవతల వెళ్ళాలి వెళ్ళాలంటాడు.
ఇప్పుడు తినబుద్ధి అయినప్పుడు రెండు కిలోల మటన్ తెస్తాడు, మంచి దగ్గరికి అనుకోవాలి.
తెస్తాడు.
ఆయనకు పనులే లేవాయే, ఒక రెండు ముక్కలు వేసినావు అనుకో, ఆయన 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 అంటాడు, రెండు కిలోల మటన్ మొత్తం నీకే అవుతాయి.
బొక్కగా జామని నేను ముసలోని పెళ్లి చేసుకుంటున్నా అనుకున్నది. కప్పుడు చూసిన ఆట మాత్రం సుఖం నేరవుతుంది, ఇక తలవలు కొట్టుకోను. ఏ వరదైతుంది సంసారం నా వంతు ఇంతే ఉన్నది కావచ్చు, నన్ను కత్తుకున్న రాత పొలం ఇంతే అనుకున్నది. ఇంతకు వచ్చింది వాళ్ళ సుకన్యాదేవి.
అదొక చూడు సుఖాన్ని ఇంత అన్నం వండుతుంది, దానికి ఇంత పెడుతుంది, సుఖాన్ని ఇంత తింటుంది. గట్ల కొన్ని మన రోజులయ్యా రోజులు గడుస్తున్నాయా. రాముడు రామ రామ అట్లా రోజులు పెడతారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? గానాడు వచ్చినావా కళ్ళాలు వేసే దినం కళ్ళలు వరలేసేందుకు కోత పడతారు. కోత పడతా ఊళ్ళో పోయి ఉన్నారు గంట పొందుల వాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు. గానాడు గంగెద్దులు చూడవమ్మా, గంట పొందుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు బయలు వెళ్ళిళ్ళు.
ఓ రాజు, ఓ రెలుగో, ఓ రచ్చుకో, ఓ వస్తున్నా వస్తున్నా ఒర్రు కొత్తారట, ఒర్రు కొత్తారు, ఒర్రు కొత్తే మనం మొదలు కళ్ళనుకో కట్టిస్తారు.
వస్తున్నా కళ్ళ కళ్ళనుకో కట్టిస్తారు, తుమ్మిడి వడ్లన్న పెడతారు, ఇరుస వడ్లన్న పెడతారు, తుమ్మిడి ఇరుస పెడతారు.
మొదలు వడ్లు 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 పెడతారు, వడ్లు పెడతారు, పుణ్యమతులు
కళ్ళాలన్నీ అయిపోయినాక పోతే మనకైనా దొరుకుద్దా?
దొరుకుతా
కళ్ళాలు ఉన్నప్పుడే పుచ్చగాళ్ళు పోవాలి.
అంతే.
కళ్ళ ఉన్నప్పుడు కళ్ళం కాలి పోతే వెనకడ పెట్టేది. ఇప్పుడు అందరికీ ట్రాక్టర్ వాళ్ళు పోసే మిషన్లేనే. ఇప్పుడు ఎవడొస్తాను కళ్ళ కాడికి
వాళ్ళు కూడా బాగుంది, వాళ్ళు లచ్చలకాయరు, లచ్చలు అన్నట్టు లచ్చలు అట్లా లచ్చలకి వాళ్ళు కూడా కొంచెం అప్పులు ఇస్తారు.
అంటారు వాళ్ళు.
వాళ్ళు కూడా అంగేటోళ్ళు అప్పులు
గంగెట్ల వాళ్ళు అప్పుడైతే ఒక సత్యనాడు వస్తారు, పెళ్ళి అయితే వస్తారు.
అంతేగా.
కానీ ఇప్పుడు వచ్చేప్పుడు వస్త కళ్ళప్పుడు వస్తలేరు అని గానాడు గంట వందల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు బయలుదేరి గంగిరెద్దులు పట్టుకున్నారు.
అత్తలేరు అత్తలేరు అప్పుడు కొత్త వచ్చేది. గోరి ఓ రామన్నా రారా రామన్నా, పోదామంటే ఎక్కడికి పోదామంటే పోదాం, ఇంకా మన ఢిల్లీ నగరే పోవాలి.
ఎవరికి పోతావరా ఇవాళ? ఎక్కడికి? ఢిల్లీ నగరం పంపు. ఢిల్లీ వేరే నగరం పోదాం, పుణ్యకాల ఊరలేకున్నారు.
పుణ్యకల్లు
గంట వందల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు బయలు వెళ్ళి రాముడు రామన్న నందానంద ముకుంద మాధవ బిడ్డ మంత్రగాడు గొంతులేమో వాళ్ళు దాటినారా, మందులేరు వాళ్ళు వెళ్ళినారా. రెండు మూడు మళ్ళా యామడాలు వాళ్ళు కూడా వస్తా ఉన్నారేమో. గంట మంత్ర వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మో. అమ్మ ఢిల్లీ వేరి నగరమైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా. ఢిల్లీ వేరే నగరం వచ్చినారు.
సావడి
సావడి కాడికి వచ్చారు. సావడి అంటే నాలుగు భాగాలు వెనక సావడి అనేది ఇప్పుడు చవరస్తా అంటారు.
చవరస్తా, ఇప్పుడు చవరస్తా.
ఆ సావడి కాడికి వచ్చారా, గంగిరెద్దు కేశం కట్టేసారు. గంట మంత్ర వాళ్ళ గంగిరెద్దు వాళ్ళ గంగిరెద్దుల పాటలు పాడుకుంటా
ఆట ఆడాలి, ఆట ఆడాలి, పాట పాడాలి. ఆట ఆడితే పైసలు వేస్తారు,
ఆట ఆడితే పాట పాడతాడు. మనం తువాల పడితే తువాలు తోచిన దానం చేస్తారు
వాళ్ళు నిండా పైసలు వేస్తారు, చేస్తారు చేస్తారు. ధర్మదాతలు పుణ్యదాతలు ఢిల్లీ నగరంలో మంచి వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు.
అని గానాడు గంట మంత్ర వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడమమ్మ. శ్రీలచ్చిని మైమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. శ్రీలచ్చిని మైమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. డప్పు కొమ్ము తాజ ముప్పై బాజాలు, డప్పు కొమ్ము తాజ ముప్పై బాజాలు సప్పుడు ఎయ్యంగనే గౌరమ్మ సర్వలోకమెత్తునా గౌరమ్మ.
కొడతాడు రో, కొడతాడు.
అరే ఏమైనా డోలు ఎగుతుందా? అది డోలు గట్టే ఎగుతుందా?
ఎందుకు రో రెచ్చగొట్టాలి?
అబ్బు అబ్బు
ఓ వారం మెత్తాడే పందిరి కొమ్మకి ఎత్తే డోలు మెత్తాడే ఎగుతుందా?
సాపుకొచ్చింది వడవైతే మెత్తబడ్డది.
కాకపోతే మెత్తవాడు ఎగుతలేదు, ఎగుతలేదు.
లేకపోతే పైసలు ఇస్తారా? కొట్టు అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ.
ఓ కొట్టకాడు కొడతా, కొట్ట.
వారి వారి బాగా బలవంతానికి ఎక్కువగా పెద్ద రప్పుతాడు తిన్నావు,
సూపర్ ఎక్సలెంట్.
బాగా బియ్యవంతకు.
అబ్బా మంచిగా అయింది పప్పు అయితే సూపర్. మంచిగా
ఇలా తిని మరే గౌరమ్మ చిత్రమే సోదరమ్మ గౌరమ్మ. ఏడాదికి ఒకరు యాత్ర చూద్దాం రా, ఏడాదికి ఒకరు యాత్ర చూద్దాం.
చూద్దాం.
అమ్మలక్కలు కూడా సొమ్ములు కనిపించగా గౌరమ్మ శోభను పడగా గౌరమ్మ.
అమ్మలక్కలు
అల్ అప్ అప్
అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ.
ఆ కొడతాను కొడతాను కొడతాను. అప్ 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 అప్.
ఇక తిన తిని మరే గౌరమ్మ చిత్రమే గౌరమ్మ గౌరమ్మ అంత కోట ఇంత కోట గౌరమ్మ రాజువారి పల్లె కోట గౌరమ్మ.
ఈ అటు మాత్రం సవట్ల గంగెట్ల వాళ్ళ మాత్రం ఆటలు పాటలు ఆడుతుంటే ఆ పల్లెల్లో ఉన్నది ఆ బిడ్డ స్వరూపరాణి.
బతుకమ్మ పాడేది ఏంటిది అది?
మరి అటు మాత్రం సందరి పుస్తకాల సంకలు పెట్టుకున్నది. మరి ఇంటికి వెళ్ళిపోయిన ఆ తల్లి చేత అన్నది రేపటంలో బడికి వెళ్ళి వస్తా. మరి పల్లెల బిడ్డ అంటే మాత్రం లోగిల తోల పట్టుకొని అయ్యో రమ రామ రమ ఉయ్యాలో మతి రమణే శ్రీ రమ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మతి రమణే శ్రీ రమ ఉయ్యాలో దంగల పంగా ఉయ్యాలో మరి సింగులు మెరవంగా ఉయ్యాలో సింగుల మీదనే ఉయ్యాలో మరి సిలకలంగా ఉయ్యాలో అంచుల మీదనే ఉయ్యాలో మరి హంసాలంగా ఉయ్యాలో. ఆ బిడ్డ ఆట మాత్రం లోగిళ్ళ తోలు పట్టుకొని వస్తంటే ఆ గంత పొంతల వాళ్ళకి గెట్ల వాళ్ళు అక్కడ ఆట మాత్రం ఆటలు ఆడుతుంటే వాళ్ళు ఎట్లా చూసింది, వాళ్ళు ఏ దాన్ని చూసింది, వాళ్ళ అవతారం చూసింది. వాళ్ళ ఆటలు ఆడుతుంటే వాళ్ళ ఆట మాత్రం ఒంటి మీద బట్టలు చూస్తే ఎన్నడు ఆట చూడలేదు, ఎన్నడు ఆట మాత్రం వాళ్ళని చూడలేని బిడ్డ. ఆనాడు బిడ్డ చూసే వాడికి మాత్రం గత గత అనుకుంటున్నది ఆ బిడ్డ. అత్తంత ఇల్లు గుండా వీళ్ళు ఎవరో కావాల్సి అనుకున్నది. ఎన్నడొక్కరోజు వీళ్ళని చూడలేని భయపడకుండా అడకాని లేపి ధర తన మాట ఇంటి ముందుకు వచ్చింది. అమ్మా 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 మమ్మీ పాపదే
బిడ్డ వచ్చే దగ్గర పాపదేవి కళ్ళ చూసింది. అయ్యో బిడ్డ ఏమైంది బిడ్డ, గజ గజ అనుకున్న ఏడ్చుకున్న ఏమలేమన్నారు బిడ్డ నిన్ను?
అమ్మా నన్ను ఇవ్వలేవనగా నేను మూడు తోల కంచెలు వస్తా అంటే అక్కడ సవ్వట్లాడ మాత్రం ఎర్రెర్రే అట మాత్రం వాడ కర్రె కర్రె బట్టలు వేసుకుని ఇంత ఇంత మీసాలు మనట మాత్రం అనగా వాళ్ళు ఎట్లతోటి విన్యాసం చేసుకుంటా.
ఆ.
అవ్వ రాజవ్వ టిఫిన్.
చంద్రమణి అల్లుడు చంద్రమణి భర్త సన్నే.